Thank you one and all అండి, thank you so much.
Sir ఒక లాస్ట్ క్వశ్చన్ అండి, నా నుండి ట్రై చేస్తున్నాడు.
Jyotsna గారు ఒకసారి వేదిక మీద రండి అండి. ఈవిడతో నాకు పరిచయం లేదు కానీ టీవీ డిబేట్లలో ఒక నేను అసలు టీవీ చూస్తే చాలా తగ్గిపోయింది ఈ మధ్య. ఆ మధ్య రాజకీయాలకు దూరంగా ఉన్నప్పుడు టీవీ చూసినప్పుడు నలుగు నాలుగైదు పార్టీలు రిప్రజెంటేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ రఫ్ ఇచ్చేస్తున్నారు ఈవిడ. అలా అలా గుర్తు ఈవిడ నాకు. అలాగే ఇందాక పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాను కదా, ఏమి ఆశించకుండా చేశాడు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీలో పనిచేసే ఏ నాయకుడైనా, ఏ నాయకురాలైనా, ఏ కార్యకర్త అయినా వాళ్ళకి లాల్ సలాం. ఏమీ రాదని తెలిసినా, పోటీ చేయట్లేదని తెలిసినా ఇంకా పార్టీని నమ్ముకుని ఉంటున్నారంటే త్యాగం చేస్తారని చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళే. పొలిటికల్ పార్టీలో కంటెస్ట్ చేసేవాళ్ళు మేము త్యాగం అంటే అది అబద్ధం. అంటే మేము కష్టపడి తిరిగినా మేము ఆసక్తం కూడా ఉంటుంది కదా పదవిని. ఆంధ్రాలో అధికారం వస్తే ఇలాంటి వాళ్ళకి డెఫినెట్గా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తూ నేను సార్ కూడా చెబుతా. నేను చెప్పేది ఉంటుంది, ఆయన తెలియదు ఏముంటుంది, కానీ డెఫినెట్గా thank you.
అందరూ దయచేసి ఒక్క రెండు నిమిషాలు కూర్చుంటే జ్యోత్స్న గారు కూడా మాట్లాడతారు. కార్యక్రమం నెక్స్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో ముగిద్దామండి. దయచేసి please, it's kind request, please sit, please please, kind request అంటే గన్నవరం ప్రజలు ఇంతేనా? Please, I guess you respect us, please sit. ఇప్పుడు జ్యోత్స్న గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారండి.
అందరికీ నమస్కారం. ఒక్కసారి గన్నవరం మనదేనా? గన్నవరం మనదేనా? గన్నవరం మనదే, గుడివాడ మనదే, రెండు మనవే. పశువులకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది. ఎక్కడున్నారు మా యార్లగడ్డ గారు? ఇలాంటి వాళ్ళు సరైనటువంటి సమాధానం, చెంపలు వాయగొట్టే సమాధానం బ్రహ్మాండంగా చెప్తారు. దానికి మన సహాయ సహకారాలు ఖచ్చితంగా మనం అందించాలి. ఒకటి నేను మళ్ళీ చెప్తున్నా, నూట డెబ్భై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఒక మూడు నుంచి నాలుగు కాన్స్టిట్యున్సీల్లో దిమ్మ తిరిగి బొమ్మ కనపడే మెజారిటీగా రావాలి. అర్థమైందా? అందులో మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ యార్లగడ్డ గారు పక్కనున్న గన్నవరం అనలేను, గుడివాడే అనాలి. గుడివాడతో సరి సమానంగా మెజారిటీ తగ్గకుండా. సార్ వినండి, నా నా పర్సనల్ సార్, నా పర్సనల్ నా చాయిస్ అది. ఎందుకంటే సార్ ఒకటి రాజకీయాల్లో ఇందాక ఇందాక ఖచ్చితంగా సార్ రాజకీయాల్లో మనం అవతల వాళ్ళని తిడతామేమో, ఏమన్నా అంటే ఒక మాట అంటామేమో, విభేదాలు సహజం. కానీ పిచ్చి కుక్కల్లాగా బయటకు వచ్చి మాట్లాడేటువంటి పశువులకి మాత్రం సమాధానం గట్టిగా చెప్పాల్సిందే. ఇవాళ సిబిఎన్ ఫోరం వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు ఆర్గనైజ్ చేశారండి. In fact C B N forum logo లాంచ్కి, CBN forum లాంచ్కి ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను స్వచ్ఛందంగా వాళ్ళు నన్ను పిలిచిన మరుక్షణం నేను ఎందుకు వచ్చానంటే anything for Babu.
Thank you అండి.
Jyotsna is here, anything for Babu. ఎందుకనంటే chandrababu naidu గారు కేవలం ప్రజల మనిషి. ఇందాక యార్లగడ్డ గారు ఓ మాట చెప్పారండి, రాజకీయాల్లోకి నేను వచ్చింది ప్రజలకు ఏదో చేద్దామని, నేను ఎవరిని ఏమీ అన అనదలుచుకోవట్లేదు, అనాలని కూడా నేను ఇదివరకు కూడా ఎప్పుడూ చేయలేదన్న. మన పార్టీ సిద్ధాంతమే అది. ప్రజలని దేవుళ్ళుగా కొలుస్తాం, సమాజాన్ని దేవాలయంగా చూస్తాం. అందుకనే పశువులు అనే మాటకి మించి ఒక మాట మాట్లాడట్లా మనం, పశువులని మాత్రమే అంటున్నాం. సో పశువులు కంట్రోల్లో ఉండి మంచిగా ఉంటే ఆయనకన్నా నాకు పెద్దగా తెలియదండోయ్. ఇందాక ఆయన చాలా బ్రహ్మాండంగా what he does అనేది చాలా చెప్పారు. సో కంట్రోల్లో లేనటువంటి పశువుల్ని కంట్రోల్లో లేనటువంటి పశువుల్ని కంట్రోల్లో పెట్టి వాళ్ళ స్థాయి వాళ్ళకి చూపించేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి పని, ఆ ప్రయత్నం సార్ చేస్తున్నారు. అందులో మన సహాయ సహకారాలు ఇవ్వాలి. ఇవాళ ఈ ఈ కార్యక్రమానికి గన్నవరం, నేను యాక్చువల్గా గుడివాడ దానికి కూడా రావాలి సిబిఎన్ ఫోరం సభ్యులందరికీ. ఆ రోజున నేను కొంచెం I was really busy with some of the works, I couldn't come. ఈ రెండు కాన్స్టిట్యున్సీలు నిజంగానే కూడా ఇందాక there is a అంటే మన అందరి వెనక chandrababu naidu గారి ఒక ఫోటో కనపడుతుందండి, ఇక్కడ కూడా ఉంటుంది. This photo కొంచెం జూమ్ it on it, ఆ నవ్వుంది చూసారా, అది కావాలి. We want it back at any cost, at any cost. We want that smile back on C B N's face at any cost. ఎవడ్రా మనల్ని ఆపేది అని ఇందాక చూసాను చూసారా ఒక ఏవీలో మనం. ఎస్, ఎవడ్రా మనల్ని ఆపేది? ప్రజలకి మంచి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం, ప్రజలకి మంచి చేయడానికే రాజకీయాల్లో ఉన్నాం. నలభై రెండేళ్లుగా chandrababu naidu గారు ఏదైతే ఒక ఆ రోజున ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత chandrababu naidu గారు ఏ రకంగా అయితే ముందరకు తీసుకెళ్తా ఉన్నారో, నలభై రెండు సంవత్సరాలుగా ప్రజల కోసం కష్టపడి పోరాడుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పసుపు సైనికులుగా ఇవాళ రోజున ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఏంటా ప్రతిజ్ఞ? అది ఒకటి. దాంతో పాటుగా కౌరవ సభని గౌరవ సభ చేసి చూపిస్తామన్నాం. ఇలాంటి వాళ్ళని పంపిస్తే కౌరవ సభ గౌరవ సభ అవుతుంది, అవునా కదా? కదా. అందుకనే మళ్ళీ ఎస్, నారా chandrababu naidu అనే నేను మళ్ళీ ఒకసారి.
నారా chandrababu naidu అనే నేను
గూస్ బంప్స్ వచ్చాయా? రోమాలు నిక్కబొడిచాయా? అవునా? అది ఇవాళ ఎనభై రోజుల ముందరే ఆ మహానుభావుడి కౌంట్ డౌన్ స్టార్ట్ అవ్వక ముందరే మనకి ఇవాళ రోజున ఇలా అనిపిస్తోంది. రేపొద్దున నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో బ్రహ్మాండమైన, ఒక్కసారి ఇమాజిన్ చేయండి, బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఒక్కొక్కడి గూబ పగిలే సమాధానం చెబుతూ నారా chandrababu naidu అనే నేను అని ఆ రోజున అక్కడ మాట్లాడతారు చూడండి. ఆ రోజున అక్కడ ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తుంటే గూస్ బంప్సే కాదండి, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే మన కోసం, మనందరి కోసం యాభై మూడు రోజుల పాటు ఆ మనిషి నరక యాతన అనుభవించాడు. మర్చిపోవద్దు. ఎవడెవడైతే chandrababu naidu గారికి ఆ పరిస్థితి కల్పిద్దామని ప్రయత్నం చేశారో ఏ ఒక్కడిని మర్చిపోకూడదు. అలానే ఏ రోజున ప్రజలను మించి ఒక్క మాట కూడా ఆలోచించినటువంటి నారా chandrababu naidu గారు మీడియా ముఖంగా కూర్చొని కన్నీరు పెట్టారు. గుర్తుందా అందరికీ? ఎందుకు? ఇలాంటి పశువులు కొంతమంది బయటకు వచ్చి గౌరవ సభలో అనకూడనటువంటి మాటలు, మన అమ్మని అనకూడనటువంటి మాటలు అంటూ ఉంటే భరించలేక ఒక మనిషి, ఒక కుటుంబ విలువలు కలిగినటువంటి ఒక మనిషి దాన్ని భరించలేక బయటకు వచ్చి ఇదా రాజకీయం, దీనికోసమా అని ఒక్కటే ఒక్క క్షణం ఆయన కళ్ళనీళ్ళు పెట్టారు. ఒక క్షణమే chandrababu naidu గారు కంట నీరు పెట్టింది. ఊరుకోవద్దండి, మన నాయకుడి కళ్ళల్లో నీరు తెప్పించిన ఏ ఒక్కడిని వదలకూడదు. ఎందుకంటే chandrababu naidu గారి కంట నీరు వచ్చింది అని అంటే అది రాష్ట్రానికి అరిష్టం. ఆ రోజున మనం అందరం అనుకున్నాం, అది తర్వాత తర్వాత చూస్తున్నాం. ఒక పనికి మాలినటువంటి సన్నాసులు కొంతమంది కూర్చొని రోజు పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు కూడా chandrababu naidu గారి జపం చేస్తూ ఆయన్ని నానా మాటలు అంటుంటే కూడా ఆయన అవన్నీ పడుతూ ఇంకా కూడా రాష్ట్రానికి ఇది చేస్తా, అదిగోండి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, రాష్ట్రాన్ని బాగుపరుస్తా, మీకు ఉద్యోగాలు తీసుకొస్తా, ఇవన్నీ మాట్లాడుతున్నారు. సో ఒకటే, ఈ రాబోయే రోజులు పండగ లేదు, పబ్బం లేదు, సెలవు లేదు, ఏమీ లేదు. వీళ్ళు ఎలా అయితే దేశాలు తిరిగి వస్తున్నారు చూసారా, వాళ్ళకేం సరదా కాదండి. ఆ సిబిఎన్ ఫోరం వాళ్ళకేం సరదా కాదు పోయి దేశాలు తిరిగి రావడం. ఎందుకు వెళ్ళారు? రాష్ట్రం కోసం వెళ్ళారు వాళ్ళు. సో వాళ్ళు ఇవాళ రోజున ఒక ఒక ఐదు మందో పది మందో పని చేస్తే కాదు, ప్రతి ఒక్కళ్ళం గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కళ్ళం, నాది తెలంగాణ, నాది ఆంధ్రప్రదేశ్, నేను యుఎస్లో ఉంటున్నానా, యూకేలో ఉంటున్నానా, ఆస్ట్రేలియాలో ఉంటున్నానో కాదు, తెలుగు ప్రజల బాగు కావాలి అని అంటే నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాల్సిందే. తెలుగు ప్రజలు మళ్ళా ప్రపంచవ్యాప్తంగా ఒక స్థాయిలో కనపడాలి అని అంటే నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా రావాల్సిందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. తెలుగు ప్రజలు మళ్ళీ గర్వంగా తలెత్తుకొని నేను తెలుగోడిని అని చాటి చెప్పాలి అని అంటే నారా chandrababu naidu గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాల్సిందే. ఇవన్నీ జరగాలి అని అంటే యార్లగడ్డ అన్నగారు లాంటి వ్యక్తులు ఎవరైతే నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తాము అనేటువంటి ఒకే ఒక్క ఎజెండాతో పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళు చట్టసభలకి వెళ్లాల్సిందే. చట్టసభలకి వెళ్ళాలి అని అంటే ఇందాక ఒక పెద్ద ఆయన చెప్తున్నారు అక్కడ, నేను వింటున్నాను, ఏమండి ఇంట్లో కూర్చొని గెలిచిపోతున్నానులే అని అనుకుంటే కాదు బాస్, అట్లా నడవదు. ప్రతి ఒక్కళ్ళం గ్రౌండ్లో తిరగాల్సిందే. ఇవాళ నన్ను పిలిచారా, నాకు బొట్టు పెట్టారా, నాకు హారతి ఇచ్చారా, నాకు రెడ్ కార్పెట్ ఇచ్చారా, ఈ ఈ మీటింగ్కి పిలిచారా, ఆ మీటింగ్కి పిలిచారా, లేదు. తెలుగుదేశం పార్టీ జెండా, తెలుగుదేశం పార్టీ కండువా, తెలుగుదేశం పార్టీ గుర్తు, తెలుగుదేశం పార్టీ అనే పేరు ఎక్కడ కనపడ్డా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడమే. అక్కడ ఎవరు నుంచున్నా సరే వాళ్ళని గెలిపించడమే. రాబోయే ఎన్నికల్లో మన గుర్తు సైకిల్ గుర్తు, మనం గుద్దాల్సింది సైకిల్ గుర్తు మీద, అవతలోడి పొగరు మీద. సైకిల్ గుర్తు మీద ఎప్పుడైతే ఓటు పడుతుందో ఆ రోజున అహంకారం దిగుతుంది, నియంత పాలన పోతుంది, నిరంకుశత్వం పోతుంది. ఇవన్నీ జరగాలి అని అంటే ఖచ్చితంగా అందరం గ్రౌండ్లో పనిచేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఇంకొక విషయం అన్నగారు, మీ with all due support from you, ఏ కాన్స్టిట్యున్సీలో అయినా సరే, ఎక్కడైనా సరే, no more protocols, no more protocols. Telugu Desam కార్యకర్త అనేటువంటి పదవికి మించినటువంటి పదవి లేదండి. ఇవాళ ఇక్కడ yes I'm proud to be a T D P N, yes I'm proud to be a yellow soldier, అది చెప్పుకుందాం. నాకు కూడా చాలా మంది అంటారు, మేడం మీరు జాతీయ అధికార ప్రతినిధి కదా అని. నన్ను మొన్న ఇట్లా ఒకళ్ళు అడిగారు, ఒక ఛానల్లో అడిగారు. అంటే నేను అన్నాను, అన్నిటికన్నా మించి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే ఆ పదవి ఉంది చూసారా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిని ఇక్కడికి ఏం గుంజుకొచ్చిందో చెప్పనా? వాళ్ళేం మండల లెవెల్ నాయకులు, రాష్ట్ర లెవెల్ నాయకులు, గ్రామ లెవెల్ నాయకులు, లేకపోతే నేషనల్ లెవెల్ నాయకులు ఎవరు నాకు తెలుసు, I don't know, I don't even know ఎవరున్నామో, even including మీ. అందరం ఇక్కడికి పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చామనంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక సభ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఖచ్చితంగా అక్కడ ఉండాలి కదా, అలానే నారా chandrababu naidu అనే నేను అనే పదం నేను వినాలంటే నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో నా జెండా ఎగరాలి కదా, నా గుర్తు గెలవాలి కదా. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఉండేటువంటి commitment, which is above all, above all, above all we are T D P soldiers, above all we are yellow soldiers, above all అన్నిటికన్నా ఎక్కువగా తెలుగుదేశం కార్యకర్త అనేటువంటి మాట నిజంగా కూడా గూస్ బంప్స్ ఇస్తుంది. And I'm proud, I'm truly proud to be a T D P N. ఇదే మనకి ఇంతకు మించిన మోటివేషన్ అవసరం లేదండి, ఇంతకు మించిన మోటివేషనే అవసరం లేదు. ఒక్కసారి రాబోయే రోజులన్నీ కూడా ఎన్నికల వరకు లాస్ట్ ఓట్, ఇందాక పెద్ద ఆయన ఎవరో చెప్పారు మూడు గంటల వరకు అని, నాకు తెలిసి it is it is still five o'clock, ఐదింటి వరకు ప్రతి ఒక్క ఓటు పడాల్సిందే. పడేంత వరకు మనం ఎవరూ నిద్రపోకూడదు, ఎవరు నిద్రపోకూడదు. ఆ కమిట్మెంట్ ఖచ్చితంగా అందరికీ ఉంటుంది, ఎందుకంటే మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం కాబట్టి. వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు, పదవుల గురించి నాకు తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే మాత్రం ఆ కమిట్మెంట్ నర నరాల్లో ఉంటుంది అది. సో అందుకే ఒక్కసారి ఇక్కడున్న వాళ్ళందరూ గన్నవరం పశువులకు వినపడేలా, <laughs> గన్నవరం పశువులకు వినపడేలా, అన్నగారిని మనం చట్టసభలకి పంపేలా రెండే నినాదాలు: జై తెలుగుదేశం. ఆ పశువు కొంచెం చెవుడు, కొంచెం గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై Telugu Desam.
జోహార్, జోహార్.
Thank you so much అండి.